యెహోవాకు మొరపెట్టి ఆ గుడికి ఆధారముగా ఉన్న రెండు స్తంభముల మధ్య ఒకదాని కుడి చేతను ఒకదాని ఎడమ చేతను పట్టుకొని నేను ఫిలిష్తీయులను చనిపోదుముగాక అని చెప్పి బలముతో వంగినప్పుడు ఆ గుడి సర్దారుల మీదను దాని మీద ఉన్న జనులందరి మీదను పడెను. ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. అప్పుడు దేవుని యొక్క ఆత్మ అతన్ని ఆవరించింది. ప్రియ దేవుని పిల్లలారా, ఆఖరి కోరిక ఏంటంటే నేనును వీళ్ళు కూడా చచ్చిపోతామయ్యా అని ప్రార్థన చేశాడు. అందుకే దేవుడు ఆ బలాన్ని ఇచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, సంసోనికి బుద్ధి ఎప్పుడు వచ్చింది అంటే అతని యొక్క జడలు కత్తిరించినప్పుడు. సంసోనికి బుద్ధి ఎప్పుడు వచ్చింది అంటే అతని యొక్క గర్వం అహంకారం నెత్తికెక్కి ఆ మత్తులో పడిపోయినప్పుడు, ఆ యొక్క వాళ్ళు ఆ గుండు చేపించినప్పుడు. సంసోనికి బుద్ధి ఎప్పుడు వచ్చింది అంటే కళ్ళు పీకేసినప్పుడు. సంసోనికి బుద్ధి ఎప్పుడు వచ్చింది అంటే అతని తిరగల విసురువానిగా ఉంచినప్పుడు. అప్పుడు బుద్ధితో ప్రార్థన చేయటం మొదలు.